విజయవాడలో ఒక మంచి లొకేషన్లో ఒక two BHK flat అయితే సేల్కి వచ్చిందండి. ఇది కూడా మనకి చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక two BHK flat అండి. లొకేషన్ వచ్చేసి విజయవాడలోని నున్న అండి. మనకి ఇది Radiant High school దగ్గర అయితే వస్తుందండి. ఇక్కడ మన ఫ్లాట్ మొత్తం వచ్చేసి ట్వెల్వ్ ఎయిటీ ఎస్ఎఫ్టీతో వస్తుంది. అపార్ట్మెంట్ ఇది ఇదేనండి, చూడొచ్చు, Swetha Residency అండి, ట్వెల్వ్ ఎయిటీ ఎస్ఎఫ్టీతో వస్తుంది. దీనికి అన్డివైడ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. Car parking ఫెసిలిటీ అయితే ఉందండి. మనకి ఫ్లాట్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో వస్తుంది, West facing flat ఇది. సో ఈ ప్రాపర్టీ మనకి bankauction అయితే సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే ముప్పై మూడు లక్షల స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇది థర్టీ త్రీ ల్యాక్స్ అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.